హలో, ఇప్పుడు మహిళలందరూ ముందు
అభివృద్ధిని అనునిత్యం కోరుకుంటావో, నీవు జనం మధ్య ప్రతిక్షణం గడుపుతుంటావో.
భావిస్తున్నాను నేను. అలాంటి వ్యక్తి యొక్క గ్రామానికి వచ్చే సందర్భంలో మా అవ్వలు, మా అక్కలు, మా అన్నలు, మా తమ్ముళ్ళు, మా తారచంద్ర నాయక్ గారు, DCB director, Rampur society chairman, అదేవిధంగా మా జడ్పీటీసీ, ఈ రెండు కూడా చేసాం మనం. అయినా లేవా చెప్పాలా? దాని లాభం అయిందా లేదా? అయిందా? సరే. ఆ తర్వాత డబుల్ రోడ్ నేషనల్ హైవే నుంచి తిరుమలపల్లి వయా రాంపూర్ మిట్టపల్లి దీని ద్వారా వచ్చింది మనం. డబుల్ రోడ్ అయింది, 10 కోట్లు అయింది. మరి అదేవిధంగా గ్రామంలో 2 చెక్ డ్యామ్ ఇచ్చాం మేము, 6 3 3 కోట్లు 6 ఒకటి తయారైంది, ఒకటి కావాలా. అదేవిధంగా గ్రామంలో నేను 10 ఇచ్చిన 10 మన విజయవాడ ఇచ్చాడు, ఏది కమ్యూనిటీ హాల్ దాదాపు కోటి రూపాయల కమ్యూనిటీ హాల్ ఇచ్చిన గ్రామంలో. మరి అదేవిధంగా సీఎం సహాయ నిధి, ముఖ్యమంత్రి సహాయ నిధి దాదాపుగా 262 మందికి ఇచ్చింది. మరి అదేవిధంగా ఈరోజు ఆసరా పెన్షన్లు, బీడీ పెన్షన్లు, మన భర్తకు చనిపోయిన వాళ్ళ పెన్షన్లు, వితంతుల పెన్షన్లు, తర్వాత ఒంటరి మహిళ పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు అన్నీ కలుపుకుంటే 364 పెన్షన్లు ఈ గ్రామంలో వస్తున్నాయి. సారీ, అంటే దాదాపుగా 12 కోట్లు పెన్షన్లు ఇస్తారు ఇక్కడ. 12 కోట్లు తక్కువ గ్రామంలో. ఇంకా కొంతమంది బీడీ కార్మికులు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ రావడం లేదు, వాళ్ళకి పిఎఫ్ ఉంది. మరి మొన్ననే ముఖ్యమంత్రి గారు చెప్పారు, మళ్ళీ గెలవగానే కటౌట్ రేట్ ఎత్తేస్తా, ఎవరికైతే పిఎఫ్ ఉందో 100 కానీ 200 మంది కానీ వాళ్ళందరికీ కూడా 3000 రూపాయలు పెన్షన్ ఇస్తానని హామీ ఇచ్చిన వారు. అది కూడా అయిపోయింది. రైతు బీమా ముఖ్యమంత్రి గారు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ కావాలని కొట్లాడిన నాయకుడు, తెలంగాణ తెచ్చిన నాయకుడు. తెలంగాణ వచ్చిన తర్వాత మీరు చూస్తున్నారు, తెలంగాణ రాకముందు వ్యవసాయం ఎట్లా ఉంది, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది. తెలంగాణ రాకముందు ఇంతకుముందు విజయవాడ అని చెప్పాడు, 2 గంటలు 3 గంటలు 5 గంటలు ఇస్తుంది. రాత్రిపూట ఎప్పుడు వస్తుందో తెలియదు. రాత్రిపూట మోటార్ అయిపోతుంది మన రైతులు, కట్ట పట్టుకొని లైట్ పెట్టుకొని పోతుంటే పాములు ఉంటుండే, తేళ్ళు ఉంటుండే, కరెంట్ షాక్తో కూడా చచ్చిపోయింది చాలా మంది. ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే తెచ్చే నాదులు లేకుండా అప్పుడు మోటార్లు కాలిపోతుండే, చాలా అధ్వానమైన పరిస్థితి మనకు. ఆ పరిస్థితి నుంచి వద్దామనుకుని యుద్ధం చేస్తూ ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి అనే ఒక దుర్మార్గుడు ముఖ్యమంత్రి గతంలో కాంగ్రెస్ పార్టీ వాడు, ఆడేమన్నాడంటే తెలంగాణ వస్తే చీకటి అయితే మొత్తం అని. చీకటి అయిందా మరి తెలంగాణ వచ్చిన తర్వాత అయిందా? చీకటి కాలేదు. మరి 24 గంటల కరెంట్ ఇస్తుంది ముఖ్యమంత్రి గారు. 24 గంటల కరెంట్ ఇవ్వడమే కాదు, ఈ గ్రామంలో 991 మందికి రైతు బంధిస్తున్నాడు ఆయన ఎకరానికి మన ఈ గ్రామంలో మొత్తం కలిపి రెండింటికి మరి 20 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. పెన్షన్లకు రైతు బంధు కలుపుకుంటే 20 కోట్ల రూపాయలు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది. రైతు బీమా 6 రైతులు చనిపోయింది గ్రామంలో. ఒక రైతుకి ఆ కుటుంబానికి 5 లక్షల రూపాయలు వారం రోజులు వచ్చినాయి. దాదాపు 6 5 30 లక్షల రూపాయలు రైతు కుటుంబాలకు ఇస్తున్నారు. కళ్యాణ లక్ష్మి నేను మనవి చేస్తున్నా, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆడబిడ్డ పెళ్లి చేస్తే రూపాయి ఇచ్చారు రావాలి కాంగ్రెస్ వాళ్ళు, రూపాయి ఆటని ఇచ్చారు వాళ్ళు, ఇచ్చే ముఖాలు అవి. మరి ఇవాళ ముఖ్యమంత్రి గారు ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత మా ఆడబిడ్డల పెళ్లి చేస్తే మా బిడ్డల తల్లులకు, మా తల్లులకు నా సంతకంతో నేను సంతకం పెడితే ఒక్కో తల్లికి 1,116 రూపాయలు ఇచ్చిండారు. ఎంతమంది ఈ గ్రామంలో? 236 మందికి ఇచ్చిండారు. చేతులు ఇవ్వడం దయచేసి చెక్క ముట్ల చేతులు మళ్ళీ లేవట్టాలా? మా అమ్మాయి లేవట్లే ఫస్ట్. చాలా ఉంటాయి అమ్మాయి, లేవడతలే ఇంకా చాలా ఉంటాయి. 236 మంది అంటే దాదాపు 2,36,00,000 రూపాయలు ఇచ్చింది మీ ఇంటికి కట్నం లాగా మినిమం లాగా మీ బిడ్డ పెళ్లి చేసి ఇచ్చాను. మేము ధైర్యంగా చెప్తున్నాను మీకు, గతంలో ఎవరు ఇయ్యలేదు మీకు, మేము ఇచ్చినాం. ముఖ్యమంత్రి సహాయం అనేది ఎన్ని సభలు పెట్టినాను ఈ గ్రామంలో. మరి ముఖ్యమంత్రి సహాయం అనేది 300 మందికి ఇచ్చాం మనం, 262 మందికి ఇచ్చాం మనం. ఎన్ని లక్షలు తెలియదు. మరి అదేవిధంగా షాదీ ముబారక్ మా ముస్లిం మైనారిటీ సోదరులకు కూడా వాళ్ళకు కూడా 12 మందికి ఇచ్చాం మనం, వాళ్ళకు కూడా 12 లక్షల రూపాయలు ఇచ్చాం మనం. మరి అదేవిధంగా గొర్రెల పంపిణీ గ్రామంలో 39 యూనిట్లు ఇచ్చాం మనం. 39 యూనిట్లు అంటే దాదాపు 42 లక్షల రూపాయలు వాళ్ళకు ఇచ్చాము. దేవాలయం 4 దేవాలయాలు ఇచ్చాం మనం ఈ గ్రామంలో. 4 దేవాలయాలకు 76 లక్షల రూపాయలు. కమ్యూనిటీ హాల్ నేను నాకు చేసి 35 కమ్యూనిటీ హాల్ ఇచ్చిన గ్రామంలో. ఇంతకుముందు ఎవడు ఇచ్చిండా? కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండా? టీడీపీ వాళ్ళు ఇచ్చిండా? మేము ఇచ్చిన ధైర్యంగా చెప్తున్నాం. అన్ని కులాలకు ఇచ్చాం, అన్ని కులాలకు ఇచ్చిన ఘనత మాది. మరి ఇవాళ కొంతమంది నేను రాగానే చెప్పింది నాకు, సార్ ఇప్పుడు బాగా ఎక్కించినాడు దళితుల పాపము రెచ్చగొడుతున్నాడు, ఈ గ్రామంలో 12 ఇచ్చినా మనము, ఇంకా 10 20 ఇస్తాం మనము, పోర్ర అడుగు పోర్ర అడుగు పోర్ర అని ఎక్కిస్తున్నాడట. నేను అంటున్నా, కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఉన్నప్పుడు ఎవరికైనా దళితులకు రూపాయి సాయం చేసినాడు ఉన్నా? ఎవరైనా సాయం చేసినా? మీరు గమనించాలా, ఎక్కించిన బీజేపీడు బీజేపీ పాలిత రాష్ట్రాలలో ఉత్తరప్రదేశ్ కానీ మధ్యప్రదేశ్ కానీ దళిత బిడ్డలను రేప్ చేసి, ఖతం చేసి, పోస్ట్ మార్టం చేసి కూడా శవాలు ఇస్తున్న దొంగలు బీజేపీ వాళ్ళు. అలాంటి దొంగల పార్టీ ఈరోజు ఈ ప్రాంతంలో తిరుగుతూ ఉన్నారు. నేను చెప్తున్నా మీ అందరు కూడా, టీఆర్ఎస్ పార్టీ హయాంలో, టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎవడన్నా మాట్లాడుతున్నాడా? దళితుల మీద ఎవరైనా చేతేస్తున్నాడా? ఎవరన్నా హిందూ ముస్లిం కొట్లాడవుతున్నా ఇక్కడ? మరి ఇవన్నీ చేసేది బీజేపీ వాళ్ళు, ఇవన్నీ చేసేది కాంగ్రెస్ వాళ్ళు. మనం మన ముఖ్యమంత్రి గారు చాలా గట్టుడు, మొండోడు, దండోడు కాబట్టి ఇవన్నీ చేస్తున్నాడు. వాడు అంటాడు, కొంతమంది అంటారు ఇంటకెళ్ళిస్తున్నా బాజిరెడ్డి గోవర్ధన్, ఇంటకెళ్ళిస్తున్నా కేసీఆర్. అరే నువ్వెందుకు వెళ్ళాలి ఎంటకెళ్ళి ఇయ్యకు, ప్రభుత్వం ద్వారా నువ్వెందుకు వెళ్ళి అప్పుడు నువ్వు ఇవ్వచ్చు కదా, నీకు దిమాకు లేదు, నీకు దిమాకు లేదు కాబట్టి ఇయ్యలే నువ్వు, మాకు దిమాకు ఉంది కాబట్టి ఇస్తున్నాం మేము. మా అక్కలకు చెప్తున్నా, మా అమ్మలకు చెప్తున్నా మీకు నేను, అమ్మ నేను చెప్తున్నా, నీకు సాయం చేసే పార్టీ ఉంటే టీఆర్ఎస్ పార్టీ మాత్రమే. ఎవరు వస్తే వాళ్ళకి వస్తారు, మీరు పిలిస్తే వస్తారు, మీరు ర్యాలీకి వస్తారు, పోతుంటారు. బీజేపీ వచ్చినా కాంగ్రెస్ వచ్చినా మేము వచ్చి వస్తారు. కానీ మీ హృదయంలో మీ మెదడులో ఉంది కారు గుర్తు మాత్రమే. నాకు బాధ తెలుస్తారు, కారు గుర్తును మర్చిపోదు దయచేసి. ఇవాళ వస్తారు కాంగ్రెస్ పార్టీలు 6 గ్యారెంటీలట. ఎవరు నమ్ముతున్నాడు? గ్యారెంటీ గ్యారెంటీ అని పేరు. 6 గ్యారెంటీలు అమలు చేస్తే తెలంగాణ మొత్తం అమ్మేయాలి, వాడు ఉంచే పరిస్థితి లేదు. ఒక చిన్న విషయం చెప్తాను మీకు. ముఖ్యమంత్రి గారు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తానని చెప్పిండు ఆయన. 1,00,000 రూపాయల రుణమాఫీ ఎంత తెలుసా మీకు? 21,000 కోట్లు అయితే 21,000 కోట్లు, దాదాపు 17,000 కోట్లు చెల్లించిండు ఆయన. ఇంకా 4,000 కోట్లు ఇవ్వాలి. ఇచ్చే ముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఢిల్లీకి వెళ్ళి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇద్దరు పోయి ఢిల్లీ కంప్లైంట్ ఇచ్చారు. ఈ రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ఇస్తే తీసుకున్న రైతులు కారు గుర్తు చేస్తారు, వాళ్ళకి లాభం అవుతుంది కాబట్టి వద్దని చెప్పారు వాళ్ళు. వద్దని చెప్తే ఆపలేదు తప్ప మేము ఆపలేదు. రేపు డిసెంబర్ 3 తర్వాత రుణమాఫీ కానీ రైతు బంధు కానీ మీ అకౌంట్లో పడుతుంది, నేను గ్యారెంటీ ఇస్తున్నా. ఇవాళ చెప్తున్నా నేను, మా అవ్వ దగ్గర వస్తున్నారు టీఆర్ఎస్ వాళ్ళు మీకు కళ్యాణ పెళ్లి చేస్తే 1,00,000 రూపాయలు ఇస్తారు కదా, ఇప్పుడు మేము మా గవర్నమెంట్ వస్తే మీరు మా కోట్లు వేస్తే 1,00,000 రూపాయలు ఇస్తూ తులం బంగారం ఇస్తాడు, అప్పుడు రూపాయి అన్నాడు. దీన్ని బట్టి మీరు ఏమర్థం చేసుకోవాలంటే, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినోడు, తల్లి బతుకున్నప్పుడు అన్నం పెట్టినోడు తల్లి చనిపోయిన తర్వాత చిన్న మాకు బంగారు చెప్తున్నాడు. నమ్ముతారా మీరు? నమ్ముతారా? నమ్ముతారా? నమ్మరు. అలాంటి వ్యక్తులు వచ్చి మాట్లాడుతుంటారు, ఇంకో మాట మాట్లాడతారు. అరే చెప్పురా భయ్, నీకు పార్టీ గెలిస్తే నువ్వేం చేస్తావు చెప్పు. అది చెప్పాడు. బాజిరెడ్డి గోవర్ధన్ దోసుకుని తిన్నాడు, బాజిరెడ్డి గోవర్ధన్ రాంపూర్లో ఇల్లు కట్టుకున్నాడు, బాజిరెడ్డి గోవర్ధన్ చేను కొనుక్కున్నాడు. నీకేం సంబంధం రా?
నా కొడుకులు నన్ను కష్టపడతారు, నా అల్లుడు నన్ను కష్టపడతారు, సంపాదిస్తారు. ఎవడు నీకు అడుగుతారు అందరినీ, ఎవరి దగ్గరన్నా నిజామాబాద్ రూరల్లో, నిజామాబాద్ జిల్లాలో ఏ ఒక్క దగ్గరన్నా ఒక రూపాయి తీసుకుని ఉంటుంది రుజువు చేయండి. ఇప్పుడే దిగలిపోతే నేను ఏ ఒక్కడన్నా నువ్వు ఇప్పుడు నువ్వంటే నువ్వు కాదు, మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, నీ పేరు చెప్పు తెలియదు నాకు. అభ్యర్థి ఏం చెప్తున్నాడు? నీ ఇల్లు అమ్ముకున్నా, నీ జాగా అమ్ముకున్నా, ఓడమ్ముకున్నా, నేను వ్యాపారం చేస్తాను. నేనేమంటున్నా అంటే ఇల్లు అమ్ముకోలే, జాగా అమ్ముకోలే, కళ్ళు ఉన్న బంగ్లా అట్లే ఉన్నది, 3 లక్షల కిరాయికి వస్తున్నది. కిరాయి ఎందుకు ఇస్తున్నాడంటే గిరాకీ బంద్ అయిపోయింది. చేతి కాలు ఐరన్ వాడు వేస్తలేడు, వేస్తే వంకర పోతున్నాయి చేతులు, ఓడు పోతున్నాడు దాన్ని కిరాయికి ఇచ్చున్నాడు. 3 లక్షల రూపాయలు నెలకు వస్తాయి. ఈ అంతకుముందు మండలి వెంకటేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ కూడా చేసినప్పుడు చంద్రబాబు నాయుడు ఒక 3-4 కోట్లు ఇచ్చినట్టున్నాడు. దాన్ని తీసుకుపోయి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పెట్టుకున్నాడు, ఓ 15 కోట్లు వచ్చినాయి, అవి చెప్పాడు.
అమ్మ మహిళలందరూ హనుమంత గుడి కాడికి రావాలా? హనుమంత.